కంటెంట్ ఏమంటే, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన అన్న జగనన్న. ఈ సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాత దాదాపు ఈయన తెచ్చిన నాసిరకం మద్యం వలన ఈ రాష్ట్రంలో 30,000 మంది కిడ్నీలు ఫెయిల్ అయ్యి, లివర్లు ఫెయిల్ అయ్యి చనిపోవడం జరిగింది. 35 లక్షల మంది ఆరోగ్యం బాగోకుండా అనారోగ్యంతో, కిడ్నీ ప్రాబ్లంతో, లివర్ ప్రాబ్లంతో చెప్పుకోలేని కష్టాలు పడుతున్నారు. ఈ మద్యం ఏదైతే ప్రజలు 6 కోట్ల ఆంధ్రులు సేవిస్తున్నారో, ఈ మద్యం పరిస్థితి ఏ విధంగా ఉందంటే, మద్యం కాదు అది, పూర్తిగా యాసిడ్. అది ఆ యాసిడ్ వలన మీకు గుర్తుందో లేదో మదనపల్లి వాసులకు, ఇక్కడ మొన్న బార్లపల్లి దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ ఇష్యూ ఏమంటే, పూర్తిగా మదనపల్లిలో ఇక్కడ వాళ్ళు కొంచెం సేవించిన తర్వాత వాళ్ళకు మత్తు ఎక్కలేదు. మత్తు రాని పక్షాన కర్ణాటకకి వెళ్ళారు. కర్ణాటకలో అక్కడ సేవించిన తర్వాత అది ఎక్కువ హై లెవెల్స్కి వెళ్ళిపోయినాయి మత్తు. దానివల్ల ఏమైందంటే ఇద్దరు రైతులు చనిపోయారు. ఒక తిలక్ అనే అబ్బాయి, కుటుంబానికి పూర్తిగా అతని అవసరం ఉంది, అతను ఏమాత్రం సేవించలేదు, అతను చనిపోయారు. ఇంకొక అబ్బాయి చనిపోయినారు, మిగతా వాళ్ళంతా చనిపోయారు. ఒక ఎన్ఆర్ఐ కూడా ఉన్నారు దాంట్లో, మదనపల్లి సీనియర్ సిటిజన్స్ వాళ్ళ అబ్బాయి, చాలా పాత మనుషులు. ఈ విధంగా ఈ ప్రభుత్వ మర్డర్ అని చెప్పచ్చు. ఎందుకంటే ప్రభుత్వం డబ్బు తీసుకొని ఇస్తున్న మద్యము ఒక క్వాలిటీ లేకుండా ఉన్నందువలన, బయట పక్క రాష్ట్రానికి పోయి తాగిన దానివలన ఆన్ the way జరిగిన ఈ యాక్సిడెంట్కి ప్రభుత్వం కారణం. ఇంకా అక్కడి నుంచి వస్తే ఈ లిక్కర్ షాప్స్ ఉన్నాయి. ఈ లిక్కర్ షాప్స్లో ఫోన్పేలో డబ్బులు తీసుకోరు, పేటిఎంలో డబ్బు తీసుకోరు, ట్రాన్స్ఫర్ చేస్తే డబ్బు తీసుకోరు, ఓన్లీ క్యాష్ అంట. ఈ క్యాష్ మర్మం ఏమి? ఈ డబ్బు ఎవరికి పోతా ఉంది? ఇంతకు ఇది ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో? వీళ్ళు ప్రజల కోసం ఈ ప్రభుత్వం ఉందా, లేదా ప్రజల ప్రాణాలు తీసేదానికి ప్రభుత్వం ఉందా? ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా? సంపూర్ణ మద్యపానం నిషేధం ఇచ్చిన జగనన్న మాట ఏమైంది? మా మహిళా అక్క చెల్లెలందరూ గుర్తించాలా? మీరు మీ ఇళ్ళల్లో ఉండి ఎవరో సేవించే వాళ్ళు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి క్షీణించింది. దానికి బదులుగా ఇప్పుడు మీరు ఏ విధంగా దానికి జవాబు ఇవ్వాలా? ఓటు రూపంగా జగనన్నకు తెలపాల. ఎట్లని? మా ఇంట్లో నువ్వు అనారోగ్యం చేసి మా ఇంట్లో ఇన్ని లక్షలు ఖర్చు పెట్టిన దానికి ఇన్ని వందల ఓట్లు నీ అగేన్స్ట్ చేస్తున్నాం, ఈ విధంగా చేయాలా? ఇంకా కానీ అమ్మ, ఇది ఎక్కడన్నా జగనన్న మళ్ళీ 5 సంవత్సరాలు వచ్చేస్తే మన కిడ్నీలు కూడా లివర్లు కూడా ఆయనకే ఇచ్చేయాలి. మనం ముందే రాసి ఇచ్చేయాలి అగ్రిమెంట్లో. వాళ్ళు వాలంటీర్లు వస్తారు, వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టాలి. అవసరమైనప్పుడు మా 2 కిడ్నీల్లో ఒక కిడ్నీ తీసుకుంటారు, తీసుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు రాసిచ్చారు. ఇది కాకుండా ఈ మద్యపాన నిషేధం పేరుతో వచ్చిన జగనన్న 1,00,000 కోట్లు మద్యపానంలోనే సంపాదించినాడని సూటిగా లెక్కలు చెప్తున్నాయి. దానికి ఏ విధంగా అంటే, ఇప్పుడు నేను చెప్పినట్లు మద్యం షాపులో పోతే బిల్లు ఇవ్వరు, ఫోన్పేలో డబ్బు తీసుకోరు, దీంట్లో పేటిఎంలో డబ్బు తీసుకోరు. రేటు చూస్తే మంచిది క్వాలిటీ సరుకు కర్ణాటకలో దొరుకుతుంది, దానికన్నా ఆంధ్ర డబుల్. ఎవడన్నా రేటు గురించి మాట్లాడితే ఆడ మనుషులు నలుగురు గుండాలు ఉంటారు, వాళ్ళే కొడతారు. ఈ మద్యపానం నిషేధము మళ్ళీ వచ్చి ఈ శాఖ వచ్చి ప్రభుత్వంది, ప్రభుత్వం అఫీషియల్ షాప్ అంటారు. ఈ ఆడ గుండాలు ఎందుకు ఉంటారు? ప్రభుత్వ అఫీషియల్ షాప్ ఉంటే ఫోన్పేలో ఎందుకు డబ్బు తీసుకోరు మీరు? పేటిఎంలో ఎందుకు డబ్బు తీసుకోరు? అఫీషియల్ షాప్ కదా, ప్రభుత్వంది కదా ఇది. సో నేను ఒకే ఒక మాట చెప్తాను, ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వం. ఇది దీనికి ఎక్కడ కొన్ని చిత్తశుద్ధి లేదు. ఏ రోజన్నా ఒక్కరోజు జగనన్న ఈ మద్యం పైన కానీ, గంజాయి పైన కానీ, లేదా హెరాయిన్ దొరికిన హెరాయిన్ పైన ఒక రివ్యూ పెట్టినారా అని నేను సూటిగా మీ సభ మా పాత్రికేయుల సహోదరుల ద్వారా అడుగుతున్నా. నువ్వు ఎప్పుడు పెట్టినావు? రాష్ట్ర డీజీపీకి పిలిచారా? రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి పిలిచారా? ఎక్సైజ్ శాఖ వాళ్ళు పిలిచారా? డ్రగ్స్ కంట్రోల్ కమిషనర్ పిలిచారా? ఏ మాత్రం మీరు చర్యలు తీసుకున్నారు? వీళ్ళందరూ ఎందుకు సుమోటో పరిధిలో వచ్చి వీళ్ళందరి మీద ఎందుకు క్రిమినల్ ఛార్జెస్ కాకూడదు? వీళ్ళపైన ఎక్కడైనా కానీ చిత్తశుద్ధ బాధ్యత ఉందా? ఫస్ట్ మన జగనన్నకే లేదు, ఆయన ఒక చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఏమి. అందుకోసం నేను తెలియజేస్తున్నాను, ఈ 1,00,000 కోట్లు ఇంకా మీ ఎలక్షన్లో విచ్చలు విడిగా ఖర్చు పెడతారు.
వేల కొద్దిలు మనిషి ఓటు కావాలంటే 4, 3,000, 4,000, 5,000 పనిచేస్తారు. పనిచేసి పాలనలోకి రావాలని చూస్తారు. ఇప్పుడు నంద్యాలది డిస్టిలరీ ఒకటి ఉంది, అది కూడా వాళ్ళే కొనేసినారు. ఇంకొక డిస్టిలరీ ఆడో ఇప్పటికి ఆడో కొన్నారు, మూసేసిన డిస్టిలరీ నడపలేక వాళ్ళు అవన్నీ ఓన్ చేసుకునేసినారు. ఇప్పుడు 1,00,000 కోట్లకు పడగలెత్తిన జగనన్న ఏ విధంగా ఉత్త డిస్టిలరీలు మాత్రమే, మద్యంలో మాత్రమే, ఇంకా అక్కడి నుంచి ఇంకా చాలా ఉన్నాయి. అందుకోసం రాష్ట్ర ప్రజలకు నా విన్నపం, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ నా విన్నపం, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. అబద్ధాలు వాగ్దానాలు చేసి మోసం చేసే మనుషులు మనకు ముఖ్యమంత్రులు కానీ అటువంటి పార్టీ కానీ మనకు అవసరమా? దయచేసి.